హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బాలాజీ ఎలక్ట్రికల్ యూట్యూబ్ ఛానల్. ఈ రోజైతే మనం Second interview చేయడం జరుగుతుంది మన ఛానల్లో. ఎవరెవరైతే టాలెంటెడ్గా ఉన్నారో వాళ్ళకి మనం ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంటర్వ్యూ చేయబోయే పేరు, అమ్మాయి పేరు ఇందు. ఢిల్లీ గడ్డపైన ఏటికొప్పాక శకటానికి ప్రదర్శించినటువంటి చిన్నారులు ఆంధ్ర నుంచి మొత్తం పదహారు మంది ఎంపిక అయ్యారు. వెయ్యి మందిలో ఎంపిక చేయగా అందులో పదహారు మందే సెలెక్ట్ అయ్యారు. అందులో మన విశాఖపట్నం నుంచి అయితే ఐదుగురే సెలెక్ట్ అయ్యారు. ఆ ఐదుగురిలో సెలెక్ట్ అయినటువంటి ఇంద్రావతి అనే అమ్మాయిని ఇప్పుడైతే మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. సెవెంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే ఢిల్లీలో పెరేడ్ జరిగింది కదా, అందులో మన ఇందు అయితే పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఇందుతో మనం మాట్లాడదాం. హాయ్ తల్లి, నీ పేరేంటమ్మా?
నమస్కారం, నా పేరు Varri Indravati.
ఏం స్కూల్ చదువుతున్నావు?
Pratibha English medium school, eighth class.
ఎంత చదువుతున్నావు? Eighth class చదువుతున్నావా? ఓకే, నీకు అసలు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది డ్యాన్స్ నేర్చుకోవాలని?
అంటే మమ్మీ వాళ్ళ చిన్నప్పటి నుంచి మమ్మీ వాళ్ళకి ఇంట్రెస్ట్ దాని మీద, దాన్ని బట్టి నాకు అలా ఇంట్రెస్ట్ వచ్చింది.
ఇంట్రెస్ట్ వచ్చిందా? ఓకే, ఇప్పటి వరకు ఏం చేసావమ్మా? ఎక్కడైనా పార్టిసిపేట్ చేసావా? మరి ఇన్ని గిఫ్ట్స్ వచ్చాయి కదా, అన్నీ నీకే వచ్చాయా?
ఆ చెల్లివి నావి కలిపి ఉంది.
చెల్లి కూడా ఉన్నాయా? చెల్లికి కూడా ఇంట్రెస్ట్ ఉందా?
చాలా నా వల్ల తనకి కూడా ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే ఓకే, మరి ఈ మధ్యన సెవెంటీ సిక్స్త్ రిపబ్లిక్ డేకి సెలెక్ట్ అయ్యావంట కదా, దాని గురించి ఏమైనా చెప్తావా మా వ్యూవర్స్ కోసం?
ఓకే, చెప్తాను తప్పకుండా. సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డేలో మనకి చాలా ఏపీకి థర్డ్ వచ్చిందని చాలా గొప్పగా ఉంటుంది. ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ అది జ్యూరీ అవార్డు రావడం అనేది చాలా ప్రౌడ్గా ఉంది. అందులో మేము వెళ్ళినప్పుడు వచ్చిందంటే ఇంకా చాలా హ్యాపీ మూమెంట్.
అమ్మా, ఈ ఏటికొప్పాక బొమ్మల గురించి నీకు ఏమైనా తెలుసా?
తెలుసు సార్. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ బొమ్మలు మనకి ఫోర్ హండ్రెడ్ చరిత్ర అనమాట.
ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉన్నదన్నమాట. ఓకే
ఏటి ఏటికొప్పాక బొమ్మలు అనేవి ఎకో ఫ్రెండ్లీ అండ్ నేచురల్ గా తయారైన కలర్స్ తో తయారు చేస్తారు ఈ బొమ్మలు. వుడెన్ టాయ్స్ నేచురల్ గా తయారు.
ఓకే,
ఇవి ఇప్పుడు చిన్నపిల్లలు నోట్లో పెట్టుకున్న ఏమీ అవ్వకుండా కూడా ఉంటది.
ఓహో, ఓకే,
హెల్త్ ఇష్యూస్ ఏమీ రాకుండా కూడా చాలా బాగా ఉంటుంది.
ఓకే. మొన్న ఢిల్లీలో జరిగిన డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా విశాఖ నుంచి మొత్తం ఐదుగురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. అందులో నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఎంత హ్యాపీ మూమెంట్ నేను అక్కడ అచీవ్ చేయగలిగాను కాబట్టి.
అసలు ఆ డ్యాన్స్ ఏ సంవత్సరం నుంచి నేర్చుకోవాలి నేర్చుకుంటున్నావు?
నేను ఫోర్త్ క్లాస్ నుంచి నేర్చుకుని టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి నేర్చుకున్నాను.
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి నేర్చుకుని అప్పుడే నువ్వు నేషనల్ వరకు వెళ్ళావంటే చాలా నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే మరి నీ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో మా ప్రేక్షకులకు ఒకసారి చెప్తావా?
అసలు ఢిల్లీ వెళ్ళావు కదా, అక్కడ ఎలా ఉంది అంటే ఇక్కడ వెదర్ వేరు, అక్కడ వెదర్ వేరు కదా, మరి అంత చలి ఎక్కువ ఉంటుంది కదా అక్కడ. ఆ చలిలో మీరు వెళ్ళారు కదా, అసలు ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
మేము అక్కడ చాలా చలి ఉండేది. మేము ఆ చలిని కూడా తట్టుకోగలిగే గలిగాము.
ఓకే, మార్నింగ్ ఎన్ని గంటలకి అసలు స్టార్ట్ అవుతుంది మీకు?
అక్కడ మేము పరేడ్కి ఇండియా గేట్ దగ్గరకు వెళ్ళినప్పుడు అయితే ఫోర్ మార్నింగ్ ఫోర్కి లేచి,
ఇది early morning four o'clock?
Yeah, అంత చలిలో కూడా మేము ఫోర్కి లేచి సిక్స్ ఓ క్లాక్ బయలుదేరి టిఫిన్ చేసి అన్నీ చేసి అక్కడ మార్నింగ్ బయలుదేరి రోజు మార్నింగ్ త్రీ కిలోమీటర్స్ నడిచేవాళ్ళం.
Okay, త్రీ కిలోమీటర్స్ డైలీ నడిచే వాళ్ళ? ఓకే, ఇంకా
ఆ రోజు త్రీ కిలోమీటర్స్ నడుస్తూ బొమ్మలు పట్టుకొని లాగుతూ ట్రాక్టర్ ఎలా వెళ్తుందో మేము అదే విధానంగా వెళ్ళేవాళ్ళం.
మరి బొమ్మలు కూడా చాలా వెయిట్ అని విన్నానమ్మా,
చాలా వెయిట్ ఉండేవి, అయినా మేము అవన్నీ వెయిట్ తట్టుకోగలగాలి కదా.
పట్టుకొని వెళ్ళారా? ఆహా, మొత్తం ఎంతమంది ఉన్నారు మీ టీము? అసలు ఆంధ్ర నుంచి మొత్తం ఎంతమంది వెళ్ళారు?
సిక్స్టీన్ మెంబర్స్ వెళ్ళారు.
సిక్స్టీన్ మెంబర్స్ వెళ్ళారా? ఓకే, నీకు అక్కడ అంత సపోర్ట్ చేశారు కదా టీచర్స్, వాళ్ళ గురించి ఏమైనా చెప్తావా మా వ్యూవర్స్ కోసం?
ఓకే. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు మాకు ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా మా సిక్స్టీన్ మెంబర్స్లో కూడా మా టీచర్ తీసుకుని వెళ్ళిన టీచర్ చాలా బాగా ట్రీట్ చేస్తూ ఒక మదర్లా చూసుకున్నారు. పేరెంట్స్ కూడా గుర్తు రాకుండా చూసుకున్నారు. మేము నేను ఫస్ట్ టైం ఎప్పుడూ పేరెంట్స్ని వదిలి వెళ్ళదు, కానీ ఈ అవకాశం వచ్చినప్పుడు మాత్రం పేరెంట్స్ వదిలి వెళ్ళాను. భయపడుతూ భయపడుతూ వెళ్ళాను, కానీ అక్కడ భయం లేకుండా ఒక ఇంట్లో ఉన్నట్టుగా తీసుకొని అంటే బాగా ట్రీట్ చేస్తూ సపోర్ట్ చేస్తూ చాలా బాగా చూసుకున్నారు. మేడం సంతోష్ మేడం చాలా బాగా ట్రీట్ చేశారు. So much madam. నేను ఢిల్లీ వెళ్ళడానికి గల కారణం, ఇంత నేషనల్ వరకు వెళ్ళడానికి గల కారణం ఫోర్ మెంబర్స్ టీచర్స్ ఉన్నారు. అందులో మెయిన్గా Sai sir, Leela madam, Harshalatha madam and Santoshi madam చాలా బాగా నన్ను సపోర్ట్ చేస్తూ ప్రోత్సహిస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రతిభ స్కూల్ సార్స్ కూడా principal sir Srinivas sir and Srinu sir and class teacher Ajay sir కూడా చాలా బాగా నాకు సపోర్ట్ చేశారు. పర్మిషన్ కూడా ఇచ్చారు నాకు. Pratibha school sirs, teachers and support చేసిన వాళ్ళందరికీ thank you so much sirs and teachers.
మొత్తం పెరేడ్లో ఎంతమంది పాల్గొన్నారమ్మా?
సిక్స్టీన్ మెంబర్స్
మన ఆంధ్ర నుంచి కాదు, మొత్తం పెరేడ్లో ఢిల్లీలో
అంత ఫైవ్ థౌజండ్ మెంబర్స్ దాటేవారు ప్లస్.
ఫైవ్ థౌజండ్ ప్లస్ ఏనా? అందులో ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళే చాలా చిన్న పిల్లలని విన్నాను నేను, కరెక్టేనది?
రైట్. అంటే ఫైవ్ థౌజండ్ మెంబర్స్లో మేమే ఇంకా చిన్నపిల్లలం చాలా.
రైటేనా? చాలా చిన్న పిల్లలా? ఓకే. అమ్మా, ఇప్పుడు క్లాసికల్ డ్యాన్స్ ఎక్కడ నేర్చుకున్నావు అమ్మా నువ్వు?
Natya Tharangini school of dance and మ్యూజిక్లో నేర్చుకున్నాను.
ఎక్కడది?
Punjabi hotel junction.
Punjab hotel జంక్షనా? Okay, మరి మీ గురువు గారి పేరు?
గురువు మా గురువు గారి పేరు హ్యామ్సాయి సార్, లీలావతి గారు, Harshalatha ma'am and Santosh ma'am.
Okay, మరి ఢిల్లీ అంత దూరం వెళ్ళావు కదా, పిఎం గారిని చూసావా మరి?
ప్రియం గారిని చూడడం కలవడం కూడా జరిగింది.
ఓకే,
అండ్ రాష్ట్రపతి గారిని కూడా చూసాం.
చూసారా?
అండ్ ఆవిడని కూడా కలవడం జరిగింది.
ఓకే. మరి మన పిఎం గారు ఏనా మీతో మాట్లాడారా? ఏమైనా అవకాశం వచ్చిందా మీకు మాట్లాడడానికి?
ఆ, మాట్లాడాం కూడా.
మాట్లాడారా? ఏం మాట్లాడారమ్మా?
అతను మాకు అడిగారు, మీరు ఆంధ్ర నుంచి వచ్చారంట కదా, అన్- అంటే మొత్తం అందరిలో మేమే చిన్నగా ఉండేవాళ్ళం.
ఓకే. ఓకే.
ఆ, మొత్తంగా అయితే మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, ఇంత చలి, అక్కడికి ఇక్కడికి చాలా వెదర్ డిఫరెంట్ కదా, ఇంత చలిలో కూడా మీరు ఎలా చేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు ఎలా చేస్తున్నారు అని అడిగారు.
అడిగారా?
ఆ.
ఓకే అమ్మా, నెక్స్ట్ ఏం అవుదాం అనుకుంటున్నావు?
అంటే నేను నా డ్రీమ్ ఏంటంటే డాక్టర్ ప్లస్ డాన్సర్ కూడా అవుదాం అనుకుంటున్నాను. డాన్స్ టీచర్ ఫీల్డ్ అనేది కూడా, అంటే ఒకవైపు స్టడీ అండ్ ఒకవైపు డాన్స్ కూడా కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను.
ఓకే, నువ్వు ఇలాంటివి మరెన్నో డ్యాన్స్ చేస్తూ ముందుకెళ్ళి, అలాగే నువ్వు ఏదైతే కలకంటున్నావో డాక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే నీకు ఇంత ప్రోత్సహించిన మీ తల్లిదండ్రులను కూడా ఒకసారి మనకు పరిచయం చేస్తావా?
ఆ, ఇప్పుడు మా అమ్మగారు ధనలక్ష్మి గారు అండ్ మా ఫాదర్ కూడా ఉన్నారు, అతని పేరు పోల్రాజు.
నమస్తే.
సిస్టర్ నేమ్ కూడా వరి బాల సరస్వతి, తను కూడా కూచిపూడి డాన్సర్.
అమ్మా, ఇప్పుడు మీకు అసలు పిల్లల్ని క్లాసిక్ డ్యాన్స్ నేర్పించాలని మీకు అసలు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
నాకు చిన్నప్పటి నుంచి ఈ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. ఏదో చేయాలి, అందులో ఈ క్లాసికల్ ఫీల్డ్కి నేను పంపించాలనుకున్నాను. అది గాడ్స్ గ్రేట్, ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చారు. పాపని అంతవరకు వెళ్ళడానికి నాకు సపోర్ట్ చేసిన మా సార్స్ కానీ, Hem Sai sir and next Leelavathi madam, Harshalatha madam, Santosh madam, వీళ్ళు సప్ వీళ్ళు దొరకడం మా అదృష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే పిల్లలు ఇంత అంటే వాళ్ళు నార్మల్గా మేము పంపిస్తాము, ఎందుకంటే క్లాసికల్ ఫీల్డ్ అనేది మాత్రం చాలా కష్టంగా ఉంటుంది వాళ్ళు చేసేటప్పుడు, కానీ చాలా ఉంటుంది. కానీ వాళ్ళ కష్టాన్ని వాళ్ళు అన్నిట్లు కూడా వీళ్ళు మేడమ్స్ వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళని ఒక శిల్పంలా తయారు చేసి వాళ్ళని ఈరోజు ఆ స్థాయికి పంపించడం అనేది కూడా వాళ్ళ మా కష్టం ఎంత ఉందో దానికి మించి మేడమ్స్ కష్టం, సార్స్ కష్టం ఉంది. నెక్స్ట్ వీళ్ళ లక్ కూడా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఉన్నారు, అందులో మన నాట్య తరంగిణికి మా అంటే అవకాశం రావడం, అందులో మా పాప చేయడం, మేము చాలా జ్యూరీ అవార్డు రావడం అనేది మాత్రం మామూలు విషయం కాదు. మేడమ్స్ అందరికీ Sai Hema Sai sir, Leelavathi madam, Harshalatha madam, next Santoshi madam చాలా బాగా చూసుకున్నారు. ఇప్పటికొచ్చి పేరెంట్స్ని వదిలి ఏ పిల్లలు కూడా అంత దూరం అంటే వెళ్ళరు. నార్మల్గా ఎవరైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కానీ ఇలా వెళ్తుంటారు. కానీ అన్ని డేస్ కూడా ఒక ట్వంటీ దాదాపు ఒక ట్వంటీ సెవెన్ డేస్ అలా ఉండడం అంటే మామూలు విషయం కాదు. అక్కడ కిరణ్ సార్ కానీ, మేడం కానీ, నెక్స్ట్ కుమార్ సార్ కానీ, సందీప్ సార్, ఇక్కడ వాళ్ళందరూ కూడా చాలా బాగా వీళ్ళని చూసుకున్నారంట. నెక్స్ట్ వీళ్ళకి హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చినప్పుడు కూడా మేడమ్స్ అందరూ చాలా బాగా చూసుకున్నారు. నెక్స్ట్ ఇంకా మేము వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. స్కూల్ సార్ కూడా ఇలా సార్ పాప సెలెక్ట్ అయ్యింది అని చెప్పినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అంటే లీవ్ ఇవ్వడం కూడా జరిగింది. దీనివల్ల ఇంకా మేము హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతున్నాము. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మా పాపకు నేను చెప్పాను, ఇది నార్మల్గా మనం ఇండివిజువల్గా చేసే పర్ఫార్మెన్స్ అయితే కాదమ్మా, ఒక టీంలా వెళ్తున్నారు కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, కలిసిమెలిసి ఒక ఫ్యామిలీలా ఉండాలి. సో చాలా జాగ్రత్తగా మనం ఏంటి అంటే మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాము అంటే మన ఆంధ్ర యొక్క గొప్పతనం చెప్పడానికి వెళ్తున్నాము, చాలా డిసిప్లిన్గా ఉండాలి. మన అకాడమీ పేరు, నెక్స్ట్ మన స్కూల్, మన వైజాగ్, మన అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేదాన్ని. నెక్స్ట్ వీళ్ళు కూచిపూడి అక్కడ మామూలు స్టేజ్ కాదు, ఆ స్టేజ్ అంటే ప్రతి ఒక్క కళాకారుల యొక్క అంటే డ్రీమ్ అది. ఒక స్టేజ్కి మనం వెళ్ళాలి, అందులో నేషనల్ అంటే కూడా కాదు, అందులో మనకి అవకాశం రావడం చాలా సంతోషం. దీని వెనకతల సార్ సపోర్ట్ చాలా ఉంది. సో అందరికీ ధన్యవాదాలు. ఆ రోజు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన రోజు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది.
ఏమొచ్చిందండి?
అంటే స్టమక్ పెయిన్ వచ్చిందంట, ఇక్కడ సైడ్లో పెయిన్ వచ్చేసిందంట. సో ఏంటంటే చాలా పెయిన్ వస్తుందంట. కాకపోతే ఏంటంటే అప్పటికే మేడం సంతోష్ మేడం ఉన్నారు కదా, తను అన్నారంట ఏమైనా నీకు ఇబ్బంది అయితే ఇందు ఆగిపో, ఇంకెవరినైనా కొంచెం చూద్దాము అనేసి అన్నారంట. లేదు మేడం నేను చేస్తాను, ఆ రోజు పాప ఎలా అయినా ప్రోగ్రామ్ చేస్తాను అని చెప్పేసి మేడంతో చెప్పింది. అలాగే చేసింది. తన నా డ్రీమ్ని తన డ్రీమ్ అనుకొని తన చేసింది. యాక్చువల్ అదే ప్రౌడ్, ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని పిల్లలు తెలుసుకున్నారు, అదే చాలు. Thank you so much.
Hi Indu, నువ్వు ఇలాంటి ఇంకెన్నో సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నువ్వు కూడా మీ అక్కని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి చా మన దేశానికి మన రాష్ట్రానికి కూడా పేరు తేవాలని నేనైతే మరీ మరీ కోరుకుంటున్నాను.
Thank you so much, మీరు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, ఇంకెలాంటి ఇంటర్వ్యూలు ఎన్నో నీతో చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తప్పకుండా.
అలాగే మీ ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఏదో ఒక టాలెంట్ ఉన్న పిల్లలు ఉంటారు. వాళ్ళని ప్రోత్సహించే బాధ్యత తల్లిదండ్రులది. ప్రోత్సహించి వాళ్ళని ఇంకా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే నెక్స్ట్ మేము చేయబోయేది మీతోనే కావచ్చు. కాబట్టి మీలో ఎవరైనా టాలెంట్ ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే మాకు నేరుగా వాట్సాప్ ద్వారా వాళ్ళ టాలెంట్ని ఏదైనా వీడియో రూపంలో కానీ ఏదైనా పంపిస్తే మేము చూసి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని గుర్తించి మా వరకు తీసుకొస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you for watching this channel.